1000 కోట్లు ఇచ్చినా సరే ఈ 5 రాసుల వారికి పట్టిన అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ఏకంగా 25 ఏళ్ల పాటు. అసలింతకు ఈ 5 రాసుల వారి జాతకాన్ని ఎవరూ మార్చలేని విధంగా ఎలా ఉండబోతోంది? మరి ఈ 5 రాసుల వారు ఎవరు? వారికి పట్టే అదృష్టం ఎలా ఉంటుంది? ఈ విషయాలన్నీ మనం సవివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల కదలికలను బట్టి రాశి చక్రాల ఆధారంగా మన భవిష్యత్తుకు సంబంధించిన ఫలితాలను లెక్కిస్తారు. ఈ నేపథ్యంలోనే మనకు జనవరి 3వ వారంలో కొన్ని ప్రధాన గ్రహాల కదలికల్లో మార్పులు జరగనున్నాయి. గత వారమే కొన్ని గ్రహాల కలయిక వల్ల కొన్ని రాసుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు వచ్చాయి. అలాంటి మార్పులు గ్రహాల ప్రభావంతో ఏ రాసుల వారికి శుభ ఫలితాలు రానున్నాయనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. వారిలో మొదటి రాశి వారిని చూసుకున్నట్లయితే కనుక కర్కటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలనేవి కనిపిస్తూ ఉన్నాయి. వీరు సోమరితనం, అహం రెండింటినీ వదిలేయాల్సి ఉంటుంది. కర్కాటక రాశి వారు చాలా వరకు కూడా సోమరిగా ఉండడానికే ఇష్టపడతారు. వారు చేసేటటువంటి పనులు తొందరగా ముందుకు వెళ్ళాలి అని చెప్పని అనుకోరు. చేద్దాం, ఖచ్చితంగా అవుతుంది కదా, మనకి చేయగలిగే సత్తా ఉంది కదా, ఇలా ఆలోచిస్తూ చాలా వరకు వారి యొక్క జీవితాన్ని వెనక్కి నెడుతూ వస్తున్నారు ఈ యొక్క కర్కాటక రాశివారు. మరి అలాంటి కర్కాటక రాశివారు ముఖ్యంగా వారిలో ఉన్న అహంకారాన్ని మరియు సోమరితనాన్ని రెంటిని కూడా వదిలేయాలి. లేదంటే కనుక వీరు చేసేటటువంటి పనులనేవి చెడిపోయే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఒకవేళ కనుక మీరు ఆ రెండింటిని వదలకపోతే మీకు సహాయం చేసేవారు ఎవ్వరూ ఉండరు. పెద్దలు అంటూ ఉంటారు కదా, వాళ్ళని భగవంతుడు కూడా కాపాడలేడు అని చెప్పి, అలా అవుతుందన్నమాట. ఇక వీరికి ఇష్టమైన వాళ్లతో వీరికి వివాదం, ఆందోళన అనేవి కలుగుతాయి. వాటికి ప్రధాన కారణం కూడా అవుతాయి ఈ యొక్క అహంకారం, సోమరితనం. అలాంటి పరిస్థితుల్లో మీరు మీ అహాన్ని విడిచిపెట్టి అపార్థాలను తొలగించుకోవడం మంచిది. కుటుంబం లేదా పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు పరిష్కరించేటప్పుడు వివాదానికి బదులుగా చర్చించేందుకు ప్రయత్నం చేయాలి. ఆర్థిక పరంగా శుభప్రదంగా అయితే ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి ఆటంకాలు తొలగిపోయి మంచి లాభాలు పొందుతారు. మీ ప్రేమ భాగస్వామితో చాలా చక్కటి సమయాన్ని గడపటానికి మీకు మంచి అవకాశం అనేది లభిస్తుంది. రాబోయేటటువంటి 25 సంవత్సరాల పాటు మీ యొక్క జీవితంలో అనేక మార్పులకు ప్రస్తుతం మీకు బీజం పడుతుందని చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైన అభివృద్ధితో పాటు కుటుంబంలో కూడా, సమాజంలో కూడా మంచి గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి మీకు. సో మీకు లక్కీ కలర్ వచ్చేసి వైట్, లక్కీ నెంబర్ వచ్చేసి 8 అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే 8 అని చెప్పొచ్చు. తర్వాతి రాశి వారిని చూసుకుంటే కన్యా రాశి వారు.
ఈ కన్యా రాశి వారికి వారం ప్రారంభంలో పనికి సంబంధించి అనేక ప్రయోజనాలు పొందే సూచనలు ఉన్నాయి. ఉత్సాహం, ధైర్యం వల్ల చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. అంటే ఏదో ఒక కన్స్ట్రక్షన్కి సంబంధించి మాటలు జరిగిపోయాయి, ఇక డబ్బు కూడా పేమెంట్ అయిపోయింది, కానీ పని జరగట్లేదు, ఆగిపోయింది. అలాంటివన్నీ ముందుకు సాగుతాయి. అగ్రిమెంట్స్ చేసుకున్నారు, వాటి విషయంగా కూడా అలాగే ఉండిపోయింది. ఇలా అనేక రకాలుగా చాలా కారణాల వల్ల ఆగిపోయిన పనులు పూర్తి చేసుకోగలుగుతారు. శక్తివంతమైన ప్రభుత్వం నుంచి ప్రయోజనం పొందుతారు. అంటే ఏంటి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో కానీ, ప్రభుత్వానికి సంబంధించిన కాంట్రాక్ట్స్లో కానీ మీకు మంచి లాభం అనేది వస్తుంది. అయితే జాబ్ రావడం లేదా కాంట్రాక్ట్ మీకు దక్కటం ఇలాంటివి అనమాట. ఇక అదేవిధంగా ఈ యొక్క కన్యారాశి వారికి ఒక సంస్థ నుంచి లేదా ప్రత్యేక వ్యక్తుల నుంచి వీరికి మంచి ఫ్రెండ్షిప్ అనేది వస్తుందన్నమాట. వాళ్ళతో వీళ్ళు ఫ్రెండ్షిప్ చేయటం ద్వారా మీరు చాలా చక్కగా మీ యొక్క అభివృద్ధికి బాట వేసుకున్న వాళ్ళు అవుతారనమాట. మీకు ఒక గొప్ప పని చేసుకోవడానికి అవకాశం లభించేటటువంటి సూచనలు ఉన్నాయి. సమాజంలో మీ గౌరవం అనేది పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించి రూపురేఖలు తయారు చేస్తారు. అంటే ఏంటి, శుభకార్యాలు చేయటానికి కావలసినటువంటి పనులకు ప్రణాళికలు రచిస్తారనమాట. మీ ప్రేమ జీవితంలో సామరస్యం అనేది పెరుగుతుంది. మీ ఇద్దరి మధ్య ఉన్న చిన్న చిన్న తగాదాలు తొలగిపోతాయి. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడపడానికి సుదూర ప్రాంతాలకు లేదా తక్కువ దూర ప్రాంతాలకు యాత్రకు వెళ్ళేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు మీ యొక్క మ్యారిటల్ లైఫ్ని హ్యాపీగా చేసుకోవడానికి లేదా లవ్ లైఫ్ని హ్యాపీగా చేసుకోవడానికి మీరు చక్కగా మీ వాళ్ళతో కలిసి కొంచెం దూరం వెళ్ళండి, అంటే జర్నీస్ చేయండి. ఇక మీకు రాబోయే 25 సంవత్సరాల్లో మీ కుటుంబంలో ఉన్న తగాదాలన్నీ తొలగిపోవడంతో కుటుంబ పరంగా మీకు బాగుండటంతో పాటు వ్యాపారం అనేది కుటుంబంతో కలిసి మొదలు పెడతారు. ఆ వ్యాపారంలో తిరుగు లేకుండా ఉంటుందన్నమాట. ఇక లక్కీ కలర్ వచ్చేసి ఎల్లో, లక్కీ నెంబర్ 4. ఇక తర్వాతి రాశి వారు వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం ప్రారంభంలో కొన్ని సమస్యల గురించి ఆందోళన చెందుతారైతే సన్నిహితుల సాయంతో వాటిని అధిగమిస్తారు. వారం భూమికి, భవనానికి సంబంధించిన కుటుంబ వివాదాలు ఏవైనా ఉంటే కోర్టు బయట పరిష్కరించుకోవడం మంచిది. కోర్టులో మీరు నెగ్గడం కష్టం. మీరెవరితోనైనా భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తూ ఉంటే పూర్తిగా మీ భాగస్వామి చేతుల్లోకి వదిలేయడం మాత్రం తప్పు కాదు. ఈ వారం మీ యొక్క ప్రేమ జీవితంలో, అంటే మీ వైవాహిక ప్రేమ జీవితంలో మూడో వ్యక్తి యొక్క ప్రవేశం అనేది జరగబోతోంది. తన ద్వారా మీకు సమస్యలు కూడా తలెత్తే సూచనలున్నాయి. కాబట్టి ఆ ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. లేని పక్షంలో అనవసరమైన గొడవలు, తగాదాలు మీ జీవితాన్ని చిందరవందర చేస్తాయి. మీ ప్రేమ జీవితంలో మూడో వ్యక్తి ప్రవేశాన్ని మీరు అస్సలు సహించకండి. ఇక మీ ఈ సమయంలో మీ ప్రేమ సంబంధంలో తరచుగా చీలికలు సృష్టించడానికి ప్రయత్నిస్తున్న వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సమస్యలపై మీ జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. మీరు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఆరోగ్య సంబంధిత సమస్యను నిర్లక్ష్యం చేయటం వల్ల ఆసుపత్రికి వెళ్లాల్సి ఉంటుంది.
అండ్ అదే విధంగా మీకు ఈ యొక్క మూడో వ్యక్తి యొక్క ప్రమేయాన్ని కన్నా మీరు కనుక అడ్డుకోకపోతే దాని ఎఫెక్ట్ అనేది మీకు 25 ఇయర్స్ వరకు, అంటే మీరు లైఫ్ కోల్పోతారు ఇక. సో జాగ్రత్తగా ఉండండి. మీకు లక్కీ కలర్ వచ్చి గ్రీన్, లక్కీ నెంబర్ 3. తర్వాతి రాశివారు మకర రాశివారు. ఈ రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు అనేవి ఇవ్వబోతోంది. వారం ప్రారంభంలో మీ పనుల్లో అడ్డంకులు ఏర్పడొచ్చు. ఈ సమయంలో మీరు గృహ సమస్యలను నివారించడానికి ప్రయత్నించాలి. రాజకీయాలతో ముడిపడినటువంటి వ్యక్తులు ఏ విషయంలోనైనా చాలా ఆలోచనాత్మకంగా స్పందించాలి. లేకుంటే మీరు అనవసర సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ ప్రత్యర్థులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులకు కార్యాలయంలో సీనియర్ జూనియర్ల మధ్య సహకారం లేకపోవటం వల్ల సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీ ప్రత్యర్థులు చురుగ్గా ఉంటారు. ఈ కాలంలో బెట్టింగ్, షేర్లు మొదలైన వాటికి దూరంగా ఉండాలి. లక్కీ కలర్ మీకు బ్రౌన్, లక్కీ నెంబర్ 11. అయితే మీరు కనుక ఈ షేర్స్ లో పెట్టుబడి పెడితే మీకు నష్టం అనేది వస్తుంది. మీరు కొంతకాలం ఆగండి. కనీసం ఒక 6 నెలల కాలం ఆగిన తర్వాత మీరు పెట్టుబడులు పెడితే 25 ఇయర్స్ వరకు తిరుగులేనటువంటి కాలం అనేది మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. తర్వాత రాశి మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ వారం చాలా అదృష్టవంతంగా ఫీల్ అవుతారు. వార ప్రారంభంలో ఇంట్లో కొన్ని మతపరమైనటువంటివి లేదా శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. సమయంలో చాలా కాలం తర్వాత ప్రియమైన వ్యక్తుల్ని కలుసుకున్న తర్వాత మీ మనసులో సంతోషంగా ఉంటుంది. అధికారం లేదా ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా విషయం చాలా కాలంగా పెండింగ్లో ఉంటే ఈ వారం మీరు అందులో విజయాన్ని సాధిస్తారు. ప్రభుత్వ నిర్ణయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందుతాయి. మీకు అదనపు ఆదాయ వనరులు ఏర్పడతాయి. వ్యాపారంలో ఆలోచించిన మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఆశించిన లాభాలను తీసుకొస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి విజయం సాధించొచ్చు. మీరు వారితో ఆహ్లాదకరమైనటువంటి సమయాన్ని గడిపేటటువంటి సూచనలున్నాయి. మీ వైవాహిక జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. అయితే ప్రభుత్వ నిర్ణయం మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకున్నాం. అంటే ఈ యొక్క మీనరాశి వారికి ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగాలు కానీ కాంట్రాక్టులు కానీ చక్కగా వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. అవి కనుక వస్తే ఇక మీకు తిరిగే ఉండదన్నమాట. సో అలాంటి వాటికి సంబంధించినటువంటి పనులు ఏవైనా ఉంటే ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళండి. మీకు ఊహించని విధమైన లాభాలు లభిస్తాయి. అలాగే మంచి ప్రమోషన్తో కూడినటువంటి జాబ్ కూడా వస్తుంది. దాంతో పాటుగా గవర్నమెంట్ జాబ్ రావడంతో పాటుగా మీ యొక్క ఫ్యామిలీలో కూడా ఉన్నటువంటి చిన్న చిన్న తగాదాలు, గొడవలు పూర్తిగా తొలగిపోతాయి. గవర్నమెంట్ జాబ్ వచ్చిందంటే ఈజీగా ఒక 25 ఇయర్స్ వరకు మనకి ఎటువంటి తిరుగు ఉండదు. ఇక మీ జీవితం గడిచిపోతుంది అనమాట. సో ఈ యొక్క మీన రాశి వారికి lucky colour gold, lucky number 12 అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క 5 రాశుల వారి జీవితంలో ఊహించని విధమైన మార్పులు చోటు చేసుకోవడంతో వారికి ఈ వారంలో మొదలవుతున్నటువంటి మంచి అనేది 25 ఏళ్ల వరకు వారి యొక్క జీవితానికి ఎఫెక్ట్ అయ్యే విధంగా చక్కటి ఫలితాలను ఇవ్వబోతోంది. శుభ ఫలితాలు ఈ యొక్క రాసుల వారికి ఈ వారంలో రాబోతున్నాయి అనమాట. సో వాటిని ఆస్వాదించడానికి మీరు ప్రిపేర్డ్గా ఉండండి. అయితే ఈ రాసుల వారు అందరూ కూడా చేసుకోవాల్సిన ఒక చిన్న పరిహారం చెప్తానండి. అదేమీ లేదు, చక్కగా మీ చేతనైనంటే ఇతరులకి సాయం చేయండి.
అలాగే మీకు చేతనైతే ఆహారం అంటే అన్నాన్ని దానంగా ఇవ్వడానికి ప్రయత్నించండి. అన్నాన్ని కానీ తినే పదార్థాలని గోమాతకు సేవ చేసుకోండి. గోమాతకు గ్రాసం కానీ లేదంటే కనీసం మీ ఇంటి గుమ్మంలోకి గోమాత వస్తే ఒక బకెట్ నీళ్లు పెట్టి ఒక అరటిపండు తినిపించండి. లేదు మీ చేతిలో కాస్త డబ్బుంది, మనం గోమాత సేవ చేసుకోవాలనుకుంటున్నాం, గోశాలకు వెళ్ళి అక్కడ మా గోమాతకు చక్కగా గ్రాసంకి పెట్టడానికి డబ్బులు ఇచ్చేసి రండి. ఇలా చేయటం ద్వారా మీకు చక్కటి ఫలితాలు అనేవి లభిస్తాయి. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.